పాకిస్తాన్లోని క్వెట్టా నుంచి జాఫర్ ఎక్స్ప్రెస్ షేవార్కు బయలుదేరింది. ఈ రైలు మధ్యాహ్నం ఒంటి గంటన్నర గంటలకు సిబ్బికి చేరుకోవాల్సి ఉంది. కానీ మార్గం మధ్యలో ఒక దాడి జరిగింది. ఆ దాడి బోలాన్లోని ముష్పాక్ టన్నెల్లో జరిగింది. రైలు వెళ్తున్న ప్రదేశం ఒక కొండ ప్రాంతం. అక్కడ పదిహేడు సొరంగాలు ఉన్నాయి. దీని కారణంగా రైలు వేగాన్ని తగ్గించాల్సి వస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకుని బలూచ్ లిబరేషన్ ఆర్మీ ముష్పాక్లోని సొరంగం ఎయిటీన్ని పేల్చివేసింది. దీని కారణంగా రైలు పట్టాలు తప్పి హైజాక్ చేయబడింది. ఈ దాడిని బలూచ్ లిబరేషన్ ఆర్మీ పూర్తి ప్రణాళికలతో సిద్ధం చేసుకుంది. ఈ దాడి చేయడాని కోసం బలూచ్ లిబరేషన్ ఆర్మీ తన అత్యంత ప్రాణాంతకమైన యోధులైన మజీద్ బ్రిగేడ్ను ఉపయోగించుకుంది. పాకిస్తాన్ సైన్యం ఆపరేషన్ కారణంగా ఉగ్రవాదులు రెండు గ్రూపులుగా విడిపోయాయని భద్రతా వర్గాలు చెబుతున్నాయి. ముష్పాక్ టన్నెల్లో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలును బలూచ్ తిరుగుబాటుదారులు హైజాక్ చేశారు. ఈ సొరంగం క్వెట్టా నుంచి నూట యాభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ సొరంగం ఉన్న ప్రాంతం చాలా కఠినమైన కొండ ప్రాంతం. హైజాక్ చేయబడిన రైలు ప్రస్తుతం బోలాన్ పాస్ వద్ద నిలిచి ఉంది. ఈ ప్రాంతమంతా కొండలు, సొరంగాలతో చుట్టుముట్టి చాలా సమస్యగా ఉండడం వలన ఎవరూ కూడా ఇక్కడ వరకు చేరుకోలేకపోతున్నారు. రెండో విషయం ఏంటంటే ఇక్కడికి మొబైల్ నెట్వర్క్ లేదు. దీని కారణంగా రెస్క్యూ ఆపరేషన్లో చాలా ఇబ్బందులు ఉంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల వలన దేశవ్యాప్తంగా అంటే పాకిస్తాన్ అంతటా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సైన్యం మొత్తాన్ని ఆ దేశ ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ఆ దేశం మొత్తం హై అలర్ట్ ప్రకటించింది. అనేక ప్రాంతాల్లో ఇంటర్నెట్ సేవలు పూర్తిగా ఆగిపోయాయి. ఐదు వందల మంది ప్రయాణికులు, ఆర్మీ సైనికులతో కూడిన జాఫర్ ఎక్స్ప్రెస్ను బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఈ మధ్యాహ్నం హైజాక్ చేసిన విషయం మనకు తెలుసు. పాకిస్తాన్ ఆగ్నేయ ప్రాంతంలోని సిబి టౌన్ సమీపంలో ఈ ఎక్స్ప్రెస్ నిలిపి ఉంచారు. బిఎల్ఏ తిరుగుబాటుదారులు అందరూ ఈ రైలును ఆపివేశారు. క్వెట్టా షేఫవర్ కంటోన్మెంట్ మధ్య రాకపోకలు సాగించే రైలు ఇది. పదహారు వందల ముప్పై రెండు కిలోమీటర్ల పాటు ప్రయాణిస్తూ ఉంటుంది. బహవాల్పూర్, ముల్తాన్, లాహోర్, వజీరాబాద్, జులీం, రావల్పిండి, నౌషెరా సహా మొత్తం ముప్పై రెండు స్టేషన్ల మీదుగా ఈ రైలు రోజు రాకపోకలు సాగిస్తూ ఉంటుంది. ఈ మధ్యాహ్నం క్వెట్టా నుంచి బయలుదేరిన కొద్దిసేపటికే రైలు హైజాక్ గురైంది. ఈ మార్గం మధ్యలో ఉన్న సిబి స్టేషన్ వద్ద ఈ ట్రైన్ను తమ ఆధీనంలోకి తెచ్చుకున్నారు బిఎల్ఏ తిరుగుబాటుదారులు. బలూచిస్తాన్ ప్రావిన్స్లో ఉంటుంది ఈ సిబి టౌన్. ఈ ప్రాంతం మొత్తం పైన లిబరేషన్ ఆర్మీ రెబల్స్కు గట్టి పట్టు ఉంది. ఈ ఘటన చోటు చేసుకున్న ఏడు గంటల తర్వాత కూడా కనీసం ఆ ఎక్స్ప్రెస్ దగ్గరకు పాకిస్తాన్ సైన్యం చేరుకోలేకపోతుందంటే లిబరేషన్ ఆర్మీ ఎంత గట్టిగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ఈ ఘటన పట్ల బిఎల్ఏ అధికారిక ప్రకటన విడుదల చేసింది. హైజాక్ అనంతరం చోటు చేసుకున్న ఎదురుకాల్పుల్లో ఇరవై మంది సైనికులు హతమైనట్లు ప్రకటించింది. తమ ఆధీనంలో ఇంకా నూట ఎనభై రెండు మంది ప్రయాణికులు ఉన్నట్లు వెల్లడించింది. సైన్యానికి చెందిన డ్రోన్లను సైతం కూల్చివేసినట్లు పేర్కొంది. సిబి సమీపంలో ఉన్న టన్నెల్లో ట్రాక్ను పేల్చివేసినట్లు కూడా చెప్పింది.
Majeed Brigade, S T O S, Fateh squad, Zairab unit ఈ హైజాక్లో పాల్గొన్నాయి. హైజాక్ అయిన ప్రయాణికుల్లో మహిళలు, పిల్లలు, వృద్ధులు, బలూచ్ ప్రావిన్స్కు చెందిన స్థానికులు సురక్షితంగా ఉన్నారని బీఎల్ఏ ప్రకటించింది. ఈ నూట ఎనభై రెండు బందీల్లో పాకిస్తాన్ ఆర్మీ జవాన్లు, పోలీసులు, గూఢచర్య సంస్థ ఐఎస్ఐ, యాంటీ టెర్రరిజం ఫోర్స్ సిబ్బంది ఉన్నట్లు బీఎల్ఏ తెలియజేసింది. ప్రజెంట్ ఈ ఆఫీసర్లు అందరూ కూడా సెలవులపై జాఫర్ ఎక్స్ప్రెస్ ద్వారా తమ ఇళ్లకు చేరుకుంటున్నట్టు వివరించింది. ప్రస్తుతం వారంతా తమ ఆధీనంలో బందీలుగా ఉన్నారని పేర్కొంది. ఎలాంటి సైనిక చర్యలు చేసినా కూడా వాళ్ళని హతమారుస్తామని స్పష్టం చేసింది. బందీలను విడిపించడానికి యుద్ధ ప్రాతిపదికన రంగంలో దిగింది పాకిస్తాన్ సైన్యం. నలభై అంబులెన్సులను సిబి రైల్వే స్టేషన్కు పంపించింది. క్వెట్టా మిలిటరీ బేస్ నుంచి పన్నెండు చాపర్స్ ద్వారా పారామెడికల్ సిబ్బందిని సంఘటనా స్థలానికి పంపించింది. ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి ప్రజెంట్ పాకిస్తాన్ సిద్ధంగా ఉందని ప్రకటించింది.